అరుణ, క్షమించు, అబద్ధం ఆడాను. అంటే నా కొడుకు అదే నా నందు నాకు దూరం అయిపోతాడని భయంతో వాడి కన్న తండ్రితో అబద్ధం ఆడాను. తప్ప? తప్పే కదా, తప్పే. వాడు కోట్ల డబ్బుకు అధిపతి అవుతుంటే అడ్డుపడ్డం తప్పు, నేరం. నిజమే, నువ్వు చెప్పేదాకా నాకు తెలియలేదు చూడు. అరుణ, నీ కొడుకు కోటీశ్వరుడు, చాలా గొప్పవాడు. ఇప్పుడే వాడి కన్న తండ్రి దగ్గర నిజం చెప్పేస్తాను. సారీ, నిజం చెప్పేస్తున్నాను. సారీ.
ఫైనల్గా అలా దొరికిపోయాడు రా.
ఆడికి బుర్రలేదని ముందే తెలుసులే, అయినా పెద్ద కామెడీ జరిగిందనమాట.
అయ్యో, ఏం దుర్గేష్, క్యాంటీన్ సామాన్ అంతా ప్యాక్ చేసేస్తున్నావు?
ఏం లేదమ్మా, ఈ రోజుతో మీకు నాకు ఈ క్యాంటీన్కి రుణం తీరిపోయిందమ్మా.
ఏ క్యాంటీన్ కాంట్రాక్ట్ అయిపోయిందా?
అవును సార్, ఈ క్యాంటీన్ మీద బ్యాంకులో అప్పు తెచ్చింది మా ఆవిడ పెద్ద ఆపరేషన్ ఖర్చు అయిపోయింది. ఇటు క్యాంటీన్ కట్టలేకపోతున్నాను, అటు బ్యాంకు వాళ్ళు నోటీసుల మీద నోటీసులు జారీ చేస్తా ఉన్నారు.
ఎంత కట్టాలి?
నా దగ్గర నా దాంట్లో ఓ యాభై వేలు తగ్గిందమ్మా.
అయితే నువ్వు ఖాళీ చేసేసి వెళ్తావా? రాంబాబు, నువ్వు ఒక వారంలో సిగరెట్లకు ఎంత ఖర్చు పెడతావు?
పక్కోళ్ళదైతే ఐదు ప్యాకెట్లు, నాదైతే హాఫ్ ప్యాకెటే.
Serious please.
నాలుగు వందలు.
ఓ వారం సిగరెట్లు తాగడం మానేసి ఆ డబ్బు దుర్గేష్కి ఇచ్చే. నీలు, ఈ నెల శారీ కొండ మానే. సుధా,
నేను గుట్కా మానేస్తాను.
మనం బ్యాడ్ హ్యాబిట్స్ మానేస్తే ఓ కుటుంబం రోడ్డు మీద పడకుండా ఆగుతుందంటే అంతకన్నా ఏం కావాలి?
పద్దు, నువ్వే మానేస్తున్నావు? పిసినార్తనవా?
దుర్గేష్, ఈ నెల శాలరీ నీకు ఇచ్చేస్తా.
రేయ్ పద్దు, చాలా మంచి ఆలోచన. మనకు అసలు ఆ థాట్ అని వచ్చిందా? గుడ్ పద్దు.
పద్దమ్మ, నువ్వు ప్రతిరోజు నా క్యాంటీన్ ఎత్తివేస్తా ఎత్తివేస్తా అనేదానివి. ఈరోజు నిజంగా నా క్యాంటీన్ ఎత్తివేసే టైంకి నన్ను నా క్యాంటీన్ కాపాడావమ్మా. ఆ దేవుడు నిన్ను చల్లంగా చూడాలని పూజిస్తానమ్మా.
పక్షికింత ధాన్యం, పశువులకింత గ్రాసం, మనిషికింత సాయం, ఇవే కదా నిజమైన పూజలు.
హాయ్ పద్దు. నందు ఉండగా నువ్వు ఒక్కదానే పని చేయటమా? నేను ఎంత బాగా మడత పెడతాను తెలుసా? ఒకసారి మడత పెడితే అసలు ఈ స్త్రీ కూడా అక్కర్లేదు. ఇది ఎలా మడత పెట్టాలి?
వద్దు,
రాని పని గురించి తెలుసుకుంటే తప్పేంటి? ఇట్టివు.
అన్ని పనులు తలదూర్చుకో.
అంత కోపం దేనికి? ఫస్ట్ టైం కదా, నేర్చుకుంటా. ఇటివు.
వద్దని చెప్పాను కదా. నీ సోషల్ సర్వీస్ బయట చూపించు, నాకు అవసరం లేదు.
చీర కట్టడం రాదంటది, బట్టలన్నా మడత పెడదామంటే
ఆడుతూ పాడుతూ బట్టలు ఉతికితే మురికే ఉండదు.
ఫేస్లో ఎక్స్ప్రెషన్ ఏం తగ్గిందా? అర్థం చేసుకుంటుందిలే.
అంకుల్ అక్కడ నందు రూమ్ లోనే ఉన్నాడు. ఇవ్వండి అంకుల్.
పర్లేదమ్మా, నేను తీసుకొస్తాను.
నందు,
నానా నువ్వేంటి ఇలా వచ్చావు?
ఏముంది, ఏదైనా మర్చిపోయి ఉంటావు, అది ఇవ్వడానికి వచ్చి ఉంటారు.
మర్చిపోయింది ఆడు కదమ్మా, ఆడిని కన్న తండ్రి. ఇదిగో,
నీ కొంట్లో బానే ఉందా? ఈయన కన్న తండ్రి ఏంటి?
బాబు.
ఒక్క నిమిషం, నువ్వు చెప్పు నాన్న.
నిన్న దేవత నా చేతిలో పెట్టి కన్నుమూస్తే నిన్ను పెంచిన వాడిని గాని నేను కన్నవాడిని కానరా. అడుగో ఆయనే.
అవును బాబు.
నేను నమ్మను
అదిగో అమ్మ అని గోడ మీద బొమ్మను చూపిస్తే నమ్మవు, ఇదిగో నాన్నని కోట్లు సంపాదించిన పెద్ద మనిషిని నీ ముందుంచితే నమ్మవారా? అసలు నా మీద నమ్మకం తగ్గిందరా నీకు?
బాబు, జరిగిన దానికి నేను చాలా బాధపడుతున్నాను. నన్ను క్షమించు. నా వ్యాపారం, నా ప్రాపర్టీస్, నా డబ్బు, ఇక నుండి అన్నీ నీవే. నువ్వు నాతో వస్తే చాలు.
నాన్న.
నిజమైన ఆస్తి ఏంటో ఇప్పుడు తెలుస్తుంది బాబు. ఏది ఇంకోసారి నాన్న అని పిలు.
నాన్న లోపల పదండి. ఏం తీసుకుంటారు? Tea, coffee, Horlicks?
No thanks my son, నాకేం వద్దు. నువ్వు నాతో యుఎస్ వచ్చేయాలంతే.
ఉన్న పళ్ళంగా అన్నీ వదులుకుని రావాలంటే
ఏముంది ఇక్కడ?
నా పాతికేళ్ళ జీవితంలో
ఆ జీవితంలో
నేను చేసిన అప్పులు.
పర్వాలేదులేరా, నా బైక్ నేను విడిపించుకుంటా. నువ్వు చించేసిన విఐపి బండిని కూడా నువ్వు కొనేవక్కర్లేదు.
ఎన్ని కోట్లైనా పర్వాలేదు, నీ అప్పులన్నీ ఒక్కరోజు, జస్ట్ వన్ డేలో నేను తీర్చేస్తాను. అప్పుడు వస్తావా?
వస్తాను నాన్న.
So come, let's not waste the time. ఇప్పుడే వెళ్దాం.
రేపు పొద్దున్న వెళ్దాంలే నాన్న, చాలా దూరం నుంచి వచ్చారు, అలసిపోయి ఉంటారు, రెస్ట్ తీసుకోండి.
ఓకే, అప్పుడైతే మనం మన గెస్ట్ హౌస్కి వెళ్దాం. ఓకే.
నందు వాళ్ళ నాన్న చాలా రిచ్ తెలుసా?
ఇక్కడికి వచ్చారా ఆయన?
ఆ, నాకు ఇవ్వాల్సిన ఐదు వేలు ఇచ్చేశారు కూడా.
నువ్వు చూసావా? ఓహో.
ఎంత అమౌంట్?
ఇంట్రెస్ట్తో కలిపి ముప్పై ఆరు వేలు సాబ్. ఇదిగోండి మీ బైక్ కీస్, బయట పార్క్ చేసినాయి, ఒకసారి చెక్ చేసుకోండి.
ఏయ్ బండి తుడిచిపెట్టు. ఎరా కీసిస్తున్నావు, వెళ్ళమనా?
బయలుదేరు.
So what else can I do for you my son? Tell me.
ఒకటే కొంచెం పెద్ద అమౌంట్ ఉంది, జంగయ్యకి ఇవ్వాల్సిన ఐదు లక్షలు ఇచ్చేస్తే నాకున్న అప్పులన్నీ తీరిపోయినట్టే.
అంతే కదా, no problem. So tomorrow I'm gonna apply for my son's visa. Okay? <laughs> So happy.
Paddu,
Hi.
Nandu ఇప్పుడు బిగ్ షాట్ అంట కదా, మీ ఇంట్లోనే ఉంటున్నాడుగా. ఈ పాటికి స్ట్రాంగ్ గానే ఫౌండేషన్ వేసుంటావు. నువ్వు చాలా లక్కీయే.
నమస్తే జంగయ్య.
నమస్తే నమస్తే. ఏం సంగతి? ఎవరైనా?
I'm Sridhar, Nandu's father. మా అబ్బాయి మీ దగ్గర తీసుకున్న అప్పు తీర్చడం కోసం వచ్చాను.
మీ నాయన మస్తు పైసలు లెక్క కొడుతున్నాడు. మరి నా తాను అప్పు ఎందుకు చేసినవరా?
నాకు నిన్నే తెలిసింది జంగయ్య, నా అప్పులన్నీ తీర్చి అమెరికాకి తీసుకెళ్ళటానికి వచ్చారు.
చాలా లేటుగా వచ్చిండు కదా.
అవును, ఇరవై నాలుగు సంవత్సరాలు లేట్గా.
ఇక్కడ ఇరవై నాలుగు గంటలు లేట్. ఈ జంగయ్య ఉసూల్లా వసూల్లా పక్కా ఉంటాడు తెలుసు కదా. నిన్నతోటే టైం అయిపోయింది.
కావాలంటే ఇంట్రెస్ట్ ఎక్కువేస్తావు అంతే కదా?
ఏమ్రా అగ్రిమెంట్ సంగతి మీ నాయనతో చెప్పలే? ఏం తనఖా పెట్టినావు చెప్పు.
ఏంట్రా చెప్పు.
కళ్ళు గుండె అని స్టాంప్ పేపర్ మీద కూడా రాసిచ్చిండు.
వాట్? కళ్ళు గుండెనా? Are you kidding? What nonsense! ఏంట్రా ఇండియాలో ఇవి కూడా తాకట్టు పెట్టుకుంటారా? లుక్, ఇది ఏ కోర్టులో చెల్లదు. ఇలాంటి అగ్రిమెంట్ చేయించుకున్నందుకు జైల్లో పెట్టిస్తాను.
నానా నేను మాట్లా
ఏం నందు, మీ నాయన చాలా గరం అవుతుండు, జర సంజాయించు. ఇచ్చిన మాట కదర్ చేయకపోతే గీ జంగయ్య సంగతి తెలుసు కదా.
ఇలాంటి వాడి దగ్గర అప్పు చేశావేంటి బాబు? మనిషి బతికుండగానే గుండె కళ్ళు ఎవరైనా తీసుకోగలుగుతారా?
ఏ నేను తీసుకునేది కాదు, మీ వాడే ఇస్తానన్నాడు. ఏం నందు, ఆ రోజు ఇచ్చిన మాట మీద నిలబడతానన్నావు?
నేను ఎప్పటికీ అదే మాట మీద ఉన్నాను. లేట్ అయిన విషయం తెలియకొచ్చాను, సారీ.
చూడు, నీకెంత కావాలో చెప్పు. ఒక కోటి, రెండు కోట్లు చెప్పు.
నీ కొడుకు గుండెకి కోట్లతో రేట్లు కొడుతున్నావా?
ఓకే ఫైన్, నువ్వే చెప్పు. ఎంతైనా సరే ఇప్పుడే ఇస్తాను. Right now.
నాకు నందు గుండెనే కావాలి.
Right,
నానా please
go to hell.
పదండి.
రేపే నందు నాతో పాటు అమెరికా తీసుకెళ్తున్నాను. ఎవడాపుతాడో చూస్తా. రా బాబు.
నేనేమాపా.
Idiot. Don't worry Nandu, వాడేం చేయలేడు. ఇలాంటివి ఏ కోర్టు ఒప్పుకోదు. Trust me.
తుడుచుకోండి.
Thank you.
అసలు మా అమ్మ నాన్నలరా బాగా డబ్బున్నని చేసుకోవచ్చుగా, మా అయ్య స్వామిని చేసుకుంది. నా కర్మరా.
అరే పద్దు అప్పుడే వెళ్ళిపోతుంది. ఏంటి పద్దు, ఎక్కడికి?
తలనొప్పిగా ఉంది, ఇంటికి వెళ్ళిపోతున్నా.
ఓ.
వెళ్ళిపోతున్నారా?
అవునమ్మా.
నందు ఇలా మారిపోతాడు అనుకోలేదు.
ఏం మారాడు?
డబ్బు కోసం ఇలా మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతాడా? డబ్బే లోకం అనుకునే నన్ను ప్రేమించటమే జీవితం అనిపించేలా మార్చిన నందునే ఇలా మారిపోతాడని ఊహించలేదు.
చూడమ్మా, నందుకు నేను ఒక్కటే నేర్పించాను, ప్రేమించడం, ద్వేషించడం, మోసం చేయడం వాడికి రాదు.
మీరు అతని మీద ప్రేమ కొద్దీ అతను వెనకేసుకొస్తున్నారు. బాధ్యత లేకుండా తల్లిని తనని వదిలేసి వెళ్ళిపోయిన తండ్రిని నందు యాక్సెప్ట్ చేయడం తప్పు కదా?
తప్పప్పులించడానికి మనం ఎవరు?
ఈ లోకంలో మీకు నందు తప్ప ఇంకెవరున్నారు?
నేనే లోకంగా పెరిగిన నందుకి ఇప్పుడు ఈ లోకంలో నేను ఒకడిని. నాకు ఇంకా మిగిలిన లోకం మిగిలిన లోకం మిగిలిన లోకం ఉంది కదా, మిగిలిన లోకం ఉంది, మిగిలిన లోకం ఉంది.
నీ నీ బాధ నాకు తెలుసు.
నా సంతోషాన్ని నువ్వు తెలుసుకో తల్లి. నందు భాగ్యవంతుడు, అదే బిల్లినేర్ బిల్లినేర్ బిల్లినేర్. నందును ఒకసారి వాణ్ణి చూసి వెళ్ళిపోతాను.
Sure you won't have?
No no
If not scotch, beer ఓకేనా?
no I'm fine.
Hanumanthu రండి రండి. హవయ్యో, కూర్చోండి.
ఏంటి ఇలా వచ్చావు?
ఏం లేదురా, ఒకసారి చూసి వెళదామని వచ్చాను.
చూసావుగా, మరి వెళ్తావా?
అదేంటి నందు అలా అంటావు? మనం బయలుదేరే వరకు హనుమంతు మనతో పాటే ఉంటాడు. ఏంటి?
మనం కాదు శ్రీధరరావు గారు, మీరు బయలుదేరాల్సిందే.
ఏమనందు ఏమ
మా అమ్మకు ఒక్కరోజు భర్తగా ఉన్నందుకు నేను పుట్టాను. ఆ రుణం తీర్చుకోవడానికి ఒక్కరోజు నేను మిమ్మల్ని నాన్న అని పిలిచాను. చిన్నప్పటి నుంచి నేను మీతో ఏం ఖర్చు పెట్టించుకోలేకపోయాను. అందుకే ఇప్పుడు దాకా నేను చేసిన అప్పులన్నీ మీతో తీర్పించుకున్నాను. మన రుణం తీరిపోయింది, మీరు వెళ్ళొచ్చు.
రే ఏం మాట్లాడుతున్నావురా? ఆయన నీ తండ్రిరా, అమెరికా నుంచి.
నువ్వేంటి ఒకసారి చూసి వెళ్ళిపోతా అంటావా? ఇరవై నాలుగేళ్ళు నీ గుండెల మీద పెంచుకుని ఇప్పుడు ఇరవై నాలుగేళ్ళ తర్వాత ఎవరో నాకు అంతండ్రి అని చెప్తే, నేను తన రక్తం పచ్చుకుని పుట్టా అని చెప్తే ఆయన నన్ను అప్పచెప్పేసి వెళ్ళిపోతావా నాన్న? ఏ ఆయన డబ్బు ఉందనా, లేకపోతే ఆయనతో వెళ్తే సుఖపడతా అన్నా? పిచ్చి నాన్న, ఆయన ఇచ్చే కోట్ల కన్నా ఇప్పుడు దాకా నువ్వు నాలో నేర్పించిన గుణాలు చాలు నాన్న, నేను జీవితాంతం ఆనందంగా బతికగలను. శ్రీధర్రావు గారు, వారసత్వం అంటే రక్తం కాదు, సుగుణాలు. అవి మా నాన్న నాకు చాలా ఇచ్చారు. తరగనంత ఆస్తి నా దగ్గర చాలా ఉంది, మీది నాకు అక్కర్లేదు. నువ్వు మాత్రం నాకు కావాలి నాన్న.
I'm proud of you, my son. I miss you.
నన్ను ఎప్పుడు వదిలేద్దాం.
లేదు లేదు, వెళ్ళరా.